mumbai indians ఐపీఎల్లో రోహిత్ శర్మ సారథ్యంలో ఐదు ట్రోఫీలు సాధించి అత్యధిక ట్రోఫీలు అందుకున్న టీంగా చెన్నైతో పాటు సమానంగా ఉంది. ఐపీఎల్ డేంజరస్ టీంలో mumbai indians ఒకటి అని చెప్పొచ్చు.
ஜெயிக்கிறோம்.
ప్రదర్శన పరంగా టీం తన శక్తియుక్తుల్ని ప్రదర్శిస్తుంది. ఇదిలా ఉంటే నాలుగేళ్లలో రెండోసారి ఐపీఎల్ సీజన్ నుంచి నిష్క్రమించిన తొలి జట్టుగా mumbai indians నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో రోహిత్ శర్మ నాయకత్వంలో ఆ జట్టు పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. ఇప్పుడు కొత్త కెప్టెన్ హార్దిక్ పాండ్యా సారథ్యంలో కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. ఓటమి బాట పట్టారు. ఐపీఎల్ రెండు వేల నాలుగు సీజన్ ప్రారంభం నుంచే mumbai indians జట్టు కెప్టెన్గా హార్దిక్ పాండ్యాని నియమించొద్దని అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నాడు. ఇక జట్టు వరుస పరాజయాలు కెప్టెన్ పాండ్యా భవిష్యత్తును గందరగోళంలో పడేశాయి. గత రెండు ఎడిషన్లలో గుజరాత్ జట్టు కెప్టెన్గా జట్టును విజయవంతంగా నడిపించిన పాండ్యా ముంబై జట్టులోనూ జోష్ నింపుతాడని అందరూ భావించారు. కానీ పూర్తిగా నిరాశపరిచాడు. అయితే ఈ ఎడిషన్లో ముంబై జట్టు లీగ్ దశలోనే తన ప్రయాణాన్ని ముగించుకుంది. దీంతో ఫ్రాంచైజీతో పాటు అభిమానులకు కూడా కోపం వచ్చేలా తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. అంతేకాదు, కెప్టెన్గా పాండ్యా తీసుకున్న కొన్ని నిర్ణయాలు జట్టులో చీలికకు కారణమైనట్లు అంతర్గత సమాచారం. ఈ ఐపీఎల్లో mumbai indians జట్టు పన్నెండు మ్యాచ్ల్లో కేవలం నాలుగు మ్యాచ్లు గెలిచి ఎనిమిది పాయింట్లు మాత్రమే సాధించింది. దీంతో పాయింట్ల పట్టికలో చివరికి చేరుకుని ఐపీఎల్ నుండి అధికారికంగా నిష్క్రమించింది. టీం జట్టులో చాలా మంది స్టార్ ఆటగాళ్లు ఉన్నప్పటికీ కనీసం ప్లే ఆఫ్కు చేరుకోకపోవడంతో ముంబై యాజమాన్యం తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలుస్తోంది. తాజాగా mumbai indians జట్టులోని సీనియర్ ఆటగాళ్లు జట్టు కోచింగ్ సిబ్బందితో ఓటమికి గల కారణాలను సమీక్షించుకుంటూ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, బుమ్రా పాల్గొన్నారని, వీరందరూ కూడా హార్దిక్ పాండ్యా కెప్టెన్సీపై అసహనం వ్యక్తం చేశారని, టోర్నీ ప్రారంభం నుండి హార్దిక్ పాండ్యా తీసుకున్న చాలా నిర్ణయాలు అన్నీ తప్పుగా ఉండేవని, ఇష్టానుసారంగా బౌలింగ్ లైన్ మార్చేవాడని, కొన్నిసార్లు బుమ్రాను బౌలింగ్ చేయడానికి ఆలస్యంగా తీసుకురావడం, అలాగే బ్యాటింగ్ ఆర్డర్ ఆటగాళ్లని మార్చివేయడం వంటి చర్యలు చేసేవాడని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఇలా చేశాడో అర్థమయ్యేది కాదని చెప్పారంట. ఏది ఏమైనా రోహిత్ శర్మ కెప్టెన్సీని పక్కన పెట్టి పాండ్యాకి కెప్టెన్సీ అప్పగించడం mumbai indians మేనేజ్మెంట్ చేసిన పెద్ద తప్పు అంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు.